దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు చాలామంది దినాన్ని చూడలేక గతించిపోయారు. మనము ఈరోజు సజీవముగా ఆయన సన్నిధిలో మనం కనబడి ప్రభుతో సహవాసం చేయడానికి, ఆయన వాగ్దానము పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఎంత ధన్యులము మనము. ప్రభు ఇచ్చినటువంటి ఈ దినములో దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు, వాక్యం చదువుకున్నారు? దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా మనకు ఒక దీవెనకరమైనటువంటి దినముగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన మార్చే గొప్ప దేవుడిగా కనిపించుకున్నాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చాము ప్రభా. మాతో మీరు మాట్లాడండి. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని మీరు దీవించి, మీరు ఆశీర్వదించి ధైర్యపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనమును చదువుకుందాం. ఎవడును తరుముకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, మనలను బలపరిచే వాగ్దానము, ధైర్యమును పుట్టించే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. దేని బిడ్డలారా, వాక్యం తెలియజేస్తూ ఉంది, దుష్టుడు పారిపోతాడంట, నీతిమంతుడు దేని బిడ్డలారా సింహము వలె ధైర్యముగా నిలబడతాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఈరోజు మనలను ఎవరితో పోలుస్తున్నాడంటే సింహముతో దేవుడు పోలుస్తున్నాడు. అడవికి రాజు ఎవరంటే సింహం. సింహం అడవిలో ఉంటే మిగతా జంతువులన్నీ కూడా భయపడతాయి. సింహం ఏది చెప్తే అది జరుగుతుంది అడవిలో, ఎందుకంటే రాజు కాబట్టి. మిగతా జంతువులన్నీ కూడా సింహానికి లోబడతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా నీతిమంతులుగా మనం జీవిస్తే ఎలా ఉంటామంటే సింహము వలె ధైర్యముగా మనం ఉంటాం.
నీతిగా మనము జీవించినప్పుడు, ఈ లోకంలో దేవుని కోసం యథార్థంగా మనము జీవించినప్పుడు సింహము వలె ధైర్యముగా మనం ఉంటాం. చాలా సమయాలలో మనం ఎందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నామంటే, దేవుని బిడ్డలారా, దేవుడు ఆశించినటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించలేకపోవడం బట్టి మన జీవితంలో దేవుని బిడ్డలారా కలవరం, భయము. చాలా సమయాలలో చిన్న చిన్న విషయాలలో చాలామంది అంటారు, నేను ఇంక చచ్చిపోతానండి, ఈ లోకంలో ఉండి నేనేం చేయాలి, చావడమే నాకు బెస్ట్ అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుని బిడ్డలారా, అటువంటి అధైర్యంతో ఉన్నటువంటి మనుషులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నీతిమంతులుగా ఉంటే మీకేం కలుగుతుంది అంటే, మీరు సింహము వలె ధైర్యము కలిగి ఉంటారు. ఈ లోకంలో ప్రభు కోసం మనం బ్రతికినప్పుడు, ప్రభు కోసం మనం జీవించినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు మనకు ధైర్యమును ఆయన అనుగ్రహిస్తాడు. ఈరోజు నీవు తట్టుకోలేనటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు నీ జీవితంలో ఉండవచ్చు. ఎన్నో వ్యక్తిగతమైనటువంటి సమస్యలు నీ జీవితంలో ఉండవచ్చు. ఈ సమస్యను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతూ ఉన్నాను, ఈ భారం నాకు ఎక్కువగా ఉంది అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ అధైర్యం చెందుతూ ఉండవచ్చు. ప్రభు అంటున్నారు, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. ఈరోజు ఈ లోకంలో నువ్వు నీతిగా జీవించగలిగితే దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ధైర్యమునిస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది వ్యక్తులను దేవుడు మనకు మాదిరిగా ఉంచారు. ప్రాముఖ్యంగా మనందరికీ తెలిసినటువంటి వ్యక్తులు దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. ఆ బబులోను సామ్రాజ్యంలోనే దేవుని బిడ్డలారా వారు చాలా భక్తిగా, చాలా నీతిగా వారు జీవించారు. అందరిలో వారు కలిసిపోలేదండి. వారందరిలో వీరు ప్రత్యేకంగా కనపడ్డారు. ప్రభు కోసం ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని వారు జీవించారు కాబట్టి కష్టం ఎదురైంది. వారికి వ్యతిరేకంగా శాసనాలు తయారు చేయబడ్డాయి. మనుషులు వారికి వ్యతిరేకంగా లేచారు. దానియేలు సింహాల గుహలో పడవేయబడ్డాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో పడవేయబడ్డారు. సమస్యల్లో వారు ఉన్నారు, కానీ వారు అధైర్యం చెందలేదు. వారు అంటారు, మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, మా దేవుడు గొప్పవాడు. ధైర్యంగా రాజుతో సవాలు విసిరారు. ఎందుకంటే వారు పరిశుద్ధంగా, నీతిగా ఈ లోకంలో జీవించారు కాబట్టి దేవుడు వారికి ఒక ధైర్యం ఇచ్చాడు. మా ఆపదలలో, మా కష్టాలలో మా దేవుడు మాకు సహాయం చేస్తాడు అన్నటువంటి విశ్వాసం వారి జీవితంలో వారికి ఉంది. అందుకే ఆ శ్రమలలో వారు నిలబడగలిగారు. రోజు మనము కూడా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము నీతిగా ఒక మంచి భక్తి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు కష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. కానీ ధైర్యంగా ఉండడానికి దేవుడు కృప చూపిస్తాడు.
కృంగిపోవలసినటువంటి అవసరం మన జీవితంలో లేదు. సింహము వలె ధైర్యముగా ఉంటారు. ఈరోజు ప్రభు కోసం నీతిగా, యథార్థంగా దీనిలో జీవించగలుగుతూ ఉన్నారు. ప్రభు ఆశించినట్లుగా జీవించండి. ప్రభు అంటూ ఉన్నారు, ఎవడను తరుముకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. ఈరోజు అటువంటి ధైర్యమును, అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. ఈరోజు నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారని సెలవిచ్చారు నాయన. ఈరోజు మాకు అటువంటి ధైర్యమును, అటువంటి నీ కృపను మాకు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, ఎవరెవరైతే తండ్రి ఈరోజు ఒక అధైర్యముతో, ఒక కృంగుదలతో ఈ ప్రార్థనలో తండ్రి ఏకీభవించి ఉన్నారో వారితో మీరు మాట్లాడి సమాధానం, సంతోషం అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.